Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా 15,000 రూపాయలు అయితే పడబోతున్నాయండి. ఈ 15,000 రూపాయలు మీరు మిస్ కాకుండా తీసుకోవాలంటే కనుక కంపల్సరీ నేను చెప్పేటటువంటి డేట్స్ అనేది మీరైతే గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి ఈ డాక్యుమెంట్స్ అయితే మీకైతే కంపల్సరీ కావాల్సి అయితే ఉంటుందండి. ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే చెప్తాను, అదేవిధంగా ఆ డేట్స్ ఏంటని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూసారంటే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ యొక్క వాహన మిత్ర పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది రిలీజ్ చేయబోతుంది. కాబట్టి ఈ స్కీమ్ కోసం పూర్తిగా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక వాహన మిత్ర పథకానికి రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే మనకి అనౌన్స్ చేసిందండి. ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఒక సంక్షేమ పథకాన్ని అయితే తీసుకొస్తున్నాం, వీరందరినీ కూడా ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పేసి అనౌన్స్ చేసింది. చెప్పినట్టుగానే గత ప్రభుత్వంలో వాహన మిత్ర పథకం అమలు చేశారు. సేమ్ అదే స్కీమ్ని అయితే తీసుకొస్తున్నారండి. ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి సంవత్సరం కూడా వీరికైతే 15,000 అనేది వీరి ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుందండి. అయితే ఈ 15,000 రూపాయలు అనేది వాహన మిత్ర పథకం ద్వారా ఎవరికి వేస్తున్నారంటే ఎవరైతే ఆటో కలిగి ఉంటారో, అదేవిధంగా ఎవరైతే క్యాబ్ని కలిగి ఉంటారో, ఎవరైతే ట్యాక్సీని కలిగి ఉంటారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ 15,000 రూపాయలు అనేది వేయడం అయితే జరుగుతుంది. అది కూడా ఎప్పుడు వేస్తుందంటే అక్టోబర్ 1వ తేదీన అయితే వేస్తుందండి. ఇది సెప్టెంబర్ అండి. వచ్చే నెల 1వ తేదీన అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతాలో అయితే వేయబోతుంది. అక్షరాల 15,000 రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లందరూ కూడా వేయబోతుందండి. అయితే ఈ 15,000 రూపాయలకి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ నెల 17వ తేదీ నుంచి అయితే కొత్తగా ఎవరైతే ఆటో కలిగి ఉంటారో, అంటే ఆటో కొనుక్కుని ఉంటారో కొత్త వారు, అదేవిధంగా ఎవరైనా ప్రీవియస్గా మీరు ఈ స్కీమ్కి అప్లై చేసుకోలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇక అదేవిధంగా గతంలో వాహన మిత్ర పథకానికి అయితే అప్లై చేసుకుంటే అయితే చాలామంది అయితే ఉన్నారండి. వారికి అప్పుడు కనుక స్కీమ్ డబ్బులు రాలేదు అంటే కనుక వారందరూ కూడా మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోండి. ఒకవేళ కనుక వారికి అప్పుడు డబ్బులు వచ్చినాయి అంటే కనుక మళ్ళీ వారందరూ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఓల్డ్ డేటా ప్రకారం ఇవ్వాలని చూస్తుంది. కొత్త వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకోవాలని అయితే చూస్తుంది. అయితే ఓల్డ్ డేటా అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గర అయితే ఉన్నదండి. అక్కడికి వెళ్ళి మీ నేమ్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అదేవిధంగా అప్పుడు మీరు ఏ ప్రూఫ్స్ ఇచ్చారు అని చెప్పేసి కూడా చూసుకోండి. ఒకవేళ కనుక ఏదైనా ప్రూఫ్స్ మీకు తక్కువ అయినట్లయితే కనుక ఆ ప్రూఫ్స్ని మీరు సబ్మిట్ చేస్తే సరిపోద్దండి. ఒకవేళ కనుక మీకు మీ నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్లో ఉంది, మీకు రకరకాల రీజన్స్ చెప్పి మీకు స్కీమ్ వర్తింప చేయలేదు, సో అలాంటప్పుడు మీరు న్యూగా అప్లై చేసుకోండి. వాళ్ళు అడిగినటువంటి పత్రాలు అనేది ఇవ్వండి. ఆన్లైన్లో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక దాన్ని క్లియర్ చేసుకుంటే కనుక ఈ స్కీమ్ డబ్బులు పొందే అవకాశం అయితే ఉందండి. తూజా తప్పకుండా నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా పాటించండి. ఖచ్చితంగా మీకైతే ఈ వాహన మిత్ర పథకం ద్వారా డబ్బులు అనేది వస్తాయండి. ఇక వాహన మిత్ర పథకానికి సంబంధించి ప్రజెంట్ అయితే ఓల్డ్ డేటా అనేది తీసుకుంటున్నారని చెప్పాను కదండి. ఇక అదేవిధంగా కొత్త అప్లికేషన్స్ అనేవి 15 నుంచి 19వ తేదీ మధ్యన తీసుకుంటున్నారండి. 17 నుంచి 19వ తేదీన కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. ఎవరైతే కొత్తగా ఆటో కొనుక్కుని ఉంటారో, కొత్తగా వాహనాన్ని ఎవరన్నా కొనుక్కోండి అంటే ఇక్కడ ఎవరైతే ట్రావెలింగ్ మీద ఆధారపడి ఉపాధి పొందుతున్నారో వారికి సంబంధించి మాత్రమే ఇక్కడ డబ్బులు అనేది ఇస్తారండి. గూడ్స్ వెహికల్స్ ఉంటాయి కదండి, అంటే వ్యాగనర్స్, కంటైనర్స్, ఇక దీంతోపాటే స్కూల్ బస్సులు కావచ్చు, ఇట్లాంటి అన్ని వీటన్నిటి కూడా రాదండి. ప్రధానంగా ఏంటంటే ప్రైమరీగా ఆటోలకు వస్తుందండి, ట్యాక్సీలకు వస్తుందండి, మ్యాక్సీ వ్యాన్లకి వస్తుందండి. గూడ్స్ వెహికల్కి అయితే రాదండి. గూడ్స్ వెహికల్స్ ఉంటాయి కదండి, స్మగుల్ గూడ్స్ అంటే ఇక్కడ ఏదైనా వస్తువులు అటు ఇటు ట్రావెల్ చేస్తుంటారు కదండి, పెద్ద పెద్ద అట్లాగా ఎవరైతే పెద్ద పెద్దవి ఉంటాయో చూసారా వెహికల్స్, అలాంటి వెహికల్స్కి అయితే ఇక్కడ ఇవ్వమని చెప్పేసి చెప్పారండి. ఇక చిన్న చిన్న వెహికల్స్ దానిపైన ఉపాధి పొందుతుంటారు కదండి, వాళ్ళకి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ స్కీమ్ని ఇస్తుందండి. ఇంకో రకంగా చెప్పుకోవాలనుకుంటే కనుక మనుషుల్ని ఎక్కించుకుంటూ తిప్పుతూ ఉంటారు కదండి వెహికల్స్, ఆ వెహికల్స్ అన్నింటికి కూడా వాటిపైన ఉపాధి పొందుతున్న వారందరికీ కూడా ఇక్కడ లాస్ అవుతుంది కాబట్టి ఫ్రీ బస్సు వల్ల వారికి ఈ స్కీమ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చూస్తుందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి కొత్తగా వారి దగ్గర నుంచి ఏం తీసుకోమని సూచించింది. నిన్నటి రోజున మనకి జీవో కూడా రావడం అయితే జరిగిందండి. ఆ జీవోలో ఏమి పొందుపరిచారో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఆ జీవోలో చెప్పిన ప్రకారం చూసుకుంటే కనుక కంపల్సరీ బండి యొక్క పూర్తి పేపర్స్ అన్నీ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. అంటే బండి యొక్క ఆర్సీ అనేది ఉండాలండి, సి బుక్. దీంతో పాటే ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వారికి లైసెన్స్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి, కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. దీంతో పాటు బండికి సంబంధించినటువంటి ఫిట్నెస్ సర్టిఫికేట్స్ కూడా ఉండవలసి అయితే ఉంటుంది. అంటే బ్రేక్ అంటారు కదండి, బ్రేక్ ఉండాలండి. దీంతో పాటే బండికి సంబంధించి ఇన్సూరెన్స్ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఇన్సూరెన్స్ ఒకవేళ మీది లేకపోయినా సరే టెంపరీగా కూడా చేయించుకుంటే అయితే పెట్టుకోండి. ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ కాదు, కానీ అయినా సరే కొన్నిసార్లు అడుగుతున్నారండి, కొంతమంది ఎంప్లాయీస్ అడుగుతున్నారు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా స్కీమ్ డబ్బులు మనకు ముఖ్యం కాబట్టి రావాలి కాబట్టి మిస్ కాకుండా కంపల్సరీ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. చిన్న ఇన్సూరెన్స్ అన్నా తక్కువ ఇన్సూరెన్స్ అన్నా చేయించుకోండి, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అన్నా. అదేవిధంగా దీనికి సంబంధించి పర్టికులర్గా చూసుకుంటే కనుక ఈ స్కీమ్కి అప్లై చేసుకుంటే ఎవరైతే వ్యక్తులు ఉంటారో వారికి వైట్ రేషన్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ కార్డు అనేది ఉండాలి, caste income date of birth certificate అనేది ఉండవలసి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసి అయితే ఉంటుంది. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. దానికి మీ మొబైల్ నెంబరు, మీ యొక్క ఆధార్ కార్డు అనేది యాడ్ అయితే చేసుకుని అయితే ఉండాలండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు, అది కూడా కంపల్సరీ చేయించుకుంటూ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ తూజా తప్పకుండా అయితే ఉండాలండి. దీంతోపాటే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకోండి. ఇక అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీ పరిధిలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి ఈ స్కీమ్కి సంబంధించి 17 నుంచి 19వ తేదీలోపు అప్లై చేసుకోండి. ఇక దీని తర్వాత 24వ తేదీన ఎలిజిబిలిటీ లిస్టులు అనేది తీసుకొస్తారండి. 24వ తేదీన ఎవరికైతే ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ పొందున్నారో వారి నేమ్స్ అనేది ఎలిజిబిలిటీ లిస్టులో అయితే వస్తాయండి. వచ్చిన తర్వాత మీ నేమ్ వచ్చిందా లేదని చెప్పేసి చెక్ చేసుకోండి. రాకపోతే కనుక కరెక్షన్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకోండి. మళ్ళీ మీరైతే ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయండి. మళ్ళీ ఫైనల్ లిస్ట్ అనేది తీసుకొస్తారండి. మొత్తం మీద అక్టోబర్ 1వ తేదీన లాస్ట్గా ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉంటారో వారందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, వాహన మిత్ర పథకం అనేది ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుంది. ఈ ప్రూఫ్స్ అయితే మీరైతే సబ్మిట్ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కోరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.